Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, welcome back to my channel. నా పేరు నిరోష. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలండి. ఇంతకీ వీడియో ఏంటి అనుకుంటున్నారా? దగ్గరలో మా వాడి బర్త్డే అయితే ఉందన్నమాట. దాంతోపాటు మా Diwali షాపింగ్ కూడా అయితే చేసేసుకుంటున్నాము. ఇంకా మా వాడి బర్త్డే అని చెప్పాను కదండి, దాంతోపాటు చాలా అకేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి ఆ రోజు మీకు వీడియోలో అయితే చూపిస్తాను. ఇంతకీ మనము వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో వీడియో ముందుగా నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఇంకా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళట్లయితే please subscribe to my channel అండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా మనకి దగ్గరలో Diwali ఉంది కదండి, అలాగే మా బాబు బర్త్డే అని చెప్పాను కదా. యాక్చువల్గా ఈ గోల్డ్ షాపింగ్ అయితే మేము చేయడము మెయిన్ మా బాబు కోసం అన్నమాట. ఇంకా Diwali కూడా ఉంది కదా, దానికి ఇంకా ఏమైనా ఆఫర్స్ ఉంటాయి అనేసి మేమైతే గోల్డ్ షాప్కి అయితే వచ్చాము. యాజ్ యూజువల్ మేమైతే ఇంకెక్కువ ఖజానానే అండి వెళ్ళేది. సో ఖజానా అంటే ఇంకా మారతల్లి అనమాట, బెంగళూరులో మాకు కొంచెం దగ్గర అయ్యేది అదే అనమాట. సో చూసారుగా, మీరు చూస్తున్నట్లుగా అయితే Diwaliకి కొన్ని గిఫ్ట్స్ కూడా పెట్టారనమాట. సో అంటే మనం గోల్డ్ వాల్యూని బట్టి అయితే మనకు ఉంటాయి అన్నమాట. ఇంకా రాగానే మా వాడైతే అక్కడికి వెళ్ళి ఫొటోస్ అయితే తీసుకున్నాడు. మెయిన్ ఏంటి అంటే మా బాబుకి చైన్ అయితే కొందామనేసి అయితే వచ్చామన్నమాట. మేము ఇక్కడైతే 2 డేస్ అయితే షాపింగ్ చేసామండి. ఒక రోజు అయితే గోల్డ్ షాప్కి అయితే వెళ్ళాము, ఇంకొక రోజు అయితే ఇంకా బట్టల షాప్కి అయితే వెళ్ళామన్నమాట. ఈ గోల్డ్ షాప్లో మా పాపకు కూడా ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాము. ఏంటి అంటే చిన్నప్పుడు అయితే కొద్దిగా రింగ్స్ లాగా పెట్టాము, సో ఇప్పుడైతే టైట్ అయిపోయాయి అనమాట. సో అందుకోసం అయితే చేంజ్ చేస్తాము అనేసి వచ్చాము. ఇంకెలాగో బాబుకి తీసుకుంటున్నాం కదా, పాప కూడా చూసేద్దామనేసి ఫస్ట్ అయితే మేము పాప కోసం అయితే ఇయర్ రింగ్స్ అయితే చూసాము. ఎందుకంటే అవి తొందరగా అయిపోతాయి కదా, చిన్న ఇయర్ రింగ్సే కదా, తొందరగా అయిపోతాయిలే అనేసి పాపకి అయితే ఫస్ట్ చూసాము. సో ఇంకా పెట్ట అయితే చూసామండి. సో ఎలా ఉన్నాయి ఏంటి అనేసి ఇంకా 2-3 పెయిర్స్ అయితే చూసాము. ఇలా స్టోన్స్లోనే ఎక్కువైతే బాగా నచ్చుతుంది అనమాట. ఇంక ఇలా ట్రై చేస్తుంటే పాపం పెయిన్ వస్తుంది, ఎందుకంటే చిన్నప్పుడు మనం చిన్నగా అయితే పెట్టుంటాం కదా, అందుకే ఇప్పుడు అది కొద్దిగా పెయిన్ వస్తుంది పాపకి, దానికోసమే. సో ఇంకా ఫైనల్గా పాపకైతే తీసేసుకున్నామండి. ఇంకా బాబు కూడా ఇంకా చైన్ చూడాలనేసి అయితే వచ్చాము. మనకి గోల్డ్ అయితే ఎంత పెరిగిపోతుందో రోజు రోజుకి అయితే చాలా అయితే పెరుగుతుందండి. మేము తీసుకున్నప్పటికైతే ఇది 2 వీక్స్ అయితే అయిపోయింది మేము తీసుకున్నప్పుడు. అప్పుడు ఏంటి అంటే 10,900 ఏమో ఉండిందండి గోల్డ్ అయితే రేటు.
ఇప్పుడైతే 12,000కి అయితే దగ్గర దగ్గర ఉందన్నమాట. మేము కొన్నప్పటికీ ఇప్పటికైతే 2,000 దాకా అయితే చేంజ్ అయిపోయిందనమాట. సో ఇలా 2-3 చైన్స్ అయితే చూసాము. ఫైనల్గా ఒకటైతే డిసైడ్ చేసుకున్నామండి. ఇంకా ఫైనల్గా తీసుకున్న తర్వాత అయితే వాడికి వేసేంత వరకు వదలలేదన్నమాట. సరే చూద్దాంలే ఎలా ఉంది ఏంటి అనేసి
వేసి చూసామండి. ఇంకా అప్పటికైతే కామ్ అయిపోయాడనమాట. ఇంకా మొత్తానికైతే అయిపోయింది మా షాపింగ్ అయితే. మొత్తం చైన్ అయితే 6.5 గ్రామ్స్ అలా అయితే ఉందన్నమాట. పాపది వచ్చేసి 2 గ్రామ్స్. సో టోటల్గా అయితే రెండు తీసేసుకొని బిల్లింగ్ అయితే అయిపోయింది. ఇంకా సో నేను చెప్పాను కదండి వాళ్ళు గిఫ్ట్స్ ఇస్తున్నారు అనేసి ఇంకా అక్కడికైతే వచ్చామన్నమాట. సో అక్కడికి వస్తే ఏమైంది అంటే ఇంకా వాళ్ళు ఆ టైంలో అయితే గిఫ్ట్స్ అన్నీ అయిపోయాయంట. సో మళ్ళీ మేము కాల్ చేస్తాము, ఆ టైంలో వచ్చి కలెక్ట్ చేసుకోండి అని చెప్పేశారు. సరేలే ఎప్పుడు ఒకసారి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు అని వచ్చేసాము. ఇంకా ఏంటి అంటే పాపకి ఇంటి దగ్గర మళ్ళీ మనం వేయాలంటే కొంచెం కష్టం అవుతుంది కదా, చిన్నగా హోల్స్ అయితే ఉన్నాయి చిన్నప్పుడు, అందుకే బెటర్ అక్కడైతే మనకి ఆచార్య అలా ఉంటారు కదా, అందుకే వాళ్ళు అక్కడికే పాపకైతే అక్కడే పెట్టించేసాను అనమాట. పాపకైతే అవే అండి కమ్మలు. పాపం బాగా ఏడ్చిందనమాట, పెయిన్ అయితే బాగా వచ్చేసింది కమ్మలు పెట్టినప్పుడు. మొత్తానికైతే అలా పెట్టించేసాను, ఏదో కూల్ చేసి పాపం బాగా ఏడ్చేసింది. సో మొత్తానికి ఇవే అండి పాపం అయితే కమ్మలు. ఏదో మొత్తానికైతే ఒకటైతే అయిపోయింది, ఏదో విధంగా పెట్టేశాము. ఇంకొకటి అయితే పెట్టాలన్నమాట. ఇంకా ఆ లోపల సరేలే కొంచెం కూల్ అవ్వని అనేసి ఏదో జ్యూస్ అయితే ఇస్తున్నాం అనమాట. కొంచెం అది తాగిన తర్వాత కొంచెం కూల్ అవుతుంది కదా. సో మొత్తం మనకైతే పెట్టేసాం అనమాట రెండు కూడా ఇయర్ రింగ్స్. ఎలా ఏడుస్తుందో చూడండి పాపం. ఇంకా మొత్తానికి ఇవాళ అయితే గోల్డ్ షాపింగ్ అయితే అయిపోయిందండి. ఏంటి అంటే మేమైతే 2 డేస్ అయితే షాపింగ్ అయితే పెట్టుకున్నాం అనమాట. ఒక రోజు అయితే గోల్డ్ షాపింగ్ అండ్ ఇంకొక రోజు అయితే బట్టలకి అనమాట. సో ఇంకా ఆ రోజు అయితే గోల్డ్ షాపింగ్ అయితే చేసేసుకొని ఈవినింగ్ అయితే వచ్చి నేను దీపం పెట్టేసి ఇలా దేవుడి దగ్గర అయితే పెట్టాను అనమాట. నేను ప్రతిసారి కూడా ఏదైనా కొన్ని అండి, గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఏమైనా కూడా నేను ఇలా ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టి పూజ అయితే చేసి తర్వాత అయితే వేస్తాను అనమాట. ఇంకా పాపకు ఆల్రెడీ అక్కడే పెట్టేశాం కదా, దానికి ఇంకైతే నేను దేవుడి దగ్గర అయితే పెట్టలేదు ఇక్కడ. కానీ అక్కడ మనకి గోల్డ్ షాప్లో ఇచ్చేటప్పుడు వాళ్ళు మనకి దేవుడి దగ్గర పెట్టి మరీ ఇస్తారు కాబట్టి ప్రాబ్లం అయితే లేదు. ఇంకా బాబుకి వేద్దాము ఈరోజు మంచిది కదా అనేసి ఇంకా దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా బాబుకి అయితే వేసి చూసాను అనమాట. ఫైనల్గా మా బాబుకైతే చైను, అలాగే పాపకైతే కమ్మలు. ఇదండి షాపింగ్. మొత్తానికి పిల్లలైతే ఫుల్ హ్యాపీ అనమాట. తనకేమో ఇయర్ రింగ్స్, బాబుకైతే చైను. సో ఆల్రెడీ రెండు ఉన్నాయన్నమాట పిల్లలకి. ఏంటి అంటే ఇంకా కొంచెం పాపదైతే పెద్దదన్నమాట, దానికోసమే ఎప్పుడు మనము చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే పెద్ద వేయలేం కదా, అందుకే నేను ఇలా సింపుల్గా అయితే ఏదైనా ఫెస్టివల్స్ కానీ అలా మనం ఏదైనా చిన్న చిన్న వాటికి కూడా మనం ఇలా ఈజీగా వేసుకొని వెళ్ళొచ్చు కదా అనేసి ఇలా అయితే తీసుకున్నాము. ఇంకా ఇంతే అనమాట మేమైతే గోల్డ్ కొనుక్కున్న రోజు. సో నెక్స్ట్ డే మళ్ళీ మేమైతే
బట్టలు తీసుకుందామనేసి మాల్కి అయితే వెళ్ళాము. ఇంకా బర్త్డే టైంలో అయితే మేము ఎక్కువ శాంతినికేతన్కి అయితే వెళ్తామన్నమాట మాల్కి. అది ఏంటంటే వైట్ ఫీల్డ్ దగ్గర ఉంది. అక్కడ బట్టలు అయితే చాలా బాగుంటాయి అనుకున్నాను. సో ఏంటంటే లాస్ట్ టైం పోయినప్పుడు పాపకి మంచిగా దొరికాయి అనమాట, అందుకనే వెళ్ళాము. ఈసారి అయితే వెళ్ళాం కానీ చాలా అట్టర్ ఫ్లాప్ అనమాట. మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళి వేరే మాల్కి అయితే వెళ్ళాము. ఇక్కడైతే అస్సలు ఏమి కలెక్షన్ అయితే ఏమీ లేవన్నమాట. రాగానే ఇంకా పిల్లలకైతే కొంచెం ఏదో అలా టైం అయితే స్పెండ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అంతా కూడా లేమండి, తొందరగా వచ్చేసాము ఈ మాల్లో నుంచి అయితే. ఏంటి అంటే ఇక్కడ కలెక్షన్ అయితే ఏమీ లేదనమాట. ఏదో ఉంటాయి కదా ఇక్కడ మంచిగా బట్టలు దొరుకుతాయి అని అయితే వచ్చాము దివాళీకి. ఇంకా అలాగే బర్త్డే చెప్పాను కదా బాబుది బర్త్డే అనేసి ఇద్దరికి కొనాలని అయితే వచ్చాము. అలాగే నేను కూడా కొన్ని బట్టలు అయితే తీసుకుందాం అనుకుంటున్నాను, మనకి Diwali ఉంది కదా అందుకోసమని. ఇంకా ఇలా మనకి రాగానే మాల్లో అయితే మాస్కాట్ కాస్ట్యూమ్స్ వేసుకొని ఇలా అయితే మనకి బాగా ఎంటర్టైన్ చేస్తున్నారనమాట. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇక్కడ నుంచి రాను రాను అని అయితే చెప్పారనమాట. ఇంకా మేము అయితే వెళ్ళాలి కదా, సో 2 టైప్ ఆఫ్ కాస్ట్యూమ్స్ అయితే వేసుకొని ఉండినారు. ఫుల్ బాగా హ్యాపీ ఫొటోస్ అలా బాగా తీసుకొని మేమైతే ఇక్కడ జస్ట్ ఊరికే చూసి అయితే వచ్చేసాము. ఏమి అస్సలు కలెక్షన్ అయితే లేవు. సో మేము లాస్ట్ టైం తీసుకున్నవి ఇంకా అవే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇంకా మేమైతే ఇంకా రిటర్న్ అయ్యేసి మళ్ళీ యాజ్ యూజువల్ మేము మా ఇంటి దగ్గరలో ఉన్న ఓరియన్ అప్టౌన్ మాల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. చూడండి ఇలా చూసేకైతే బాగున్నాయి కానీ అంత లుక్ అయితే రాలేదు. దానికి ఇంకా రిటర్న్ అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి, మా పిల్లలకైతే లాస్ట్ టైం సేమ్ ఇదే ప్యాంట్ అనమాట వాడు వేసుకున్నాడు కదా, అదే ప్యాంట్ అక్కడే ఉందన్నమాట. సో వాడు చూపిస్తున్నాడు మ్యాచింగ్ మ్యాచింగ్ ఇక్కడ నా ప్యాంట్ ఉందమ్మా అనేసి.
కాపీ సేమ్. నీ ప్యాంటేనాది? అన్నీ అవే ఉన్నట్టున్నాయి. సేమ్ ప్యాంటా? పద.
ఇంకా సరేలే పాపకు కూడా ఏమైనా లెగ్గిన్స్ అలా చూద్దాము అంటే ఇంకా అవి కూడా అస్సలు బాగాలేవండి, అస్సలు సెట్ అవ్వలేదన్నమాట. అందుకనేసి ఇంకా మేము ఎందుకులే ఇక్కడ చూడడము వేస్ట్ అనేసి ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. చూసారా ఇవి ఉన్నాయి కానీ అంత అయితే లుక్ అయితే లేవన్నమాట. సో తనకి ఎప్పుడు చూసినా లెగ్గిన్స్ లెగ్గిన్స్ అని ఉంటుంది. సో ఈ మధ్య ఎక్కువ లెగ్గిన్సే వేస్తుంది. సో అందుకే ఇంకా లెగ్గిన్స్ అయినా కొందాము అనుకుని చూస్తే ఇంకా ఇక్కడ దొరకలేదన్నమాట. సో పింక్ అయితే దొరికేసింది, కానీ అంత అనిపించలేదు. సో ఏమి అస్సలు ఒకటి కూడా తీసుకోలేదన్నమాట. మళ్ళీ ఒక్క దానికోసం ఎందుకులే బిల్ అనేసి ఇంకా రిటర్న్ అయితే వచ్చేసాము. ఇంకా ఫైనల్గా మేమైతే ఇక్కడికైతే ఓరియన్ అప్టౌన్ మాల్కి అయితే వచ్చాము. మనకి ఎక్కువ మాకి సెట్ అయ్యేదంటే ఇక్కడే అండి. ఇంకా మొత్తానికైతే ఇంకా ఎప్పుడు చూసినా ఇంకా ఎప్పుడు ఇక్కడే కొనాలి అని అయితే డిసైడ్ అయిపోయాను అనమాట. సో ఇంకా రిటర్న్ అయితే మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ షాపింగ్ అయితే చేసుకున్నాము. సేమ్ డేనే రెండు మాల్స్కి అయితే తిరిగామన్నమాట. పాపం పిల్లలు అయితే బాగా స్ట్రెయిన్ అయితే అయిపోయారు. ఇంకా మళ్ళీ మాకు హాలిడేస్ దొరకవు కదా, ఇంకా దానికి తోడు మనకి దివాళీకి అయితే మంచి బట్టలు ఉంటాయి కదా అనేసి అనుకున్నాము. కానీ ఇలా మాకు అట్టర్ ఫ్లాప్ అవుతుందని అనుకోలేదు. ఇంకా ఇక్కడ ఓరియన్ అప్టౌన్ మాల్లో అయితే ఇంకా ప్యాంటలూన్స్ అయితే బాగుంటాయి కలెక్షను. ప్యాంటలూన్స్ కానీ లేదా ట్రెండ్స్ కానీ బాగుంటాయి. ఇంకా మ్యాక్స్లో అయితే మామూలు మనకి డైలీ వేర్కి అలా వేసుకోవడానికి అయితే బాగుంటాయి కాబట్టి ఇంకా మొత్తం ఫస్ట్ అయితే నేను ఇక్కడ ప్యాంటలూన్స్కి వచ్చాము. చూసారు, ఈ డ్రెస్ అయితే నాకు బాగా నచ్చింది అనమాట. So maroon red colour. సరేలే ఇంకా కలెక్షన్ ఏమన్నా ఉంటాయి కదా అనేసి ఇంకా నేనైతే వచ్చేసాను. ఇంకా ఫస్ట్ అయితే పిల్లలకైతే చూసేద్దాంలే అనేసి ఇంకా పిల్లల కోసం అయితే ఫస్ట్ వచ్చాను. ఫస్ట్ బాబుకైతే చూశాను. ఇంకా బాబుకైతే కొన్ని డ్రెస్సెస్ నచ్చాయి కానీ ఒకటి తీసుకున్నాము, కానీ ఇంకొకటి అయితే మాకు ఆన్లైన్లో అయితే దొరికింది. సో అదే డ్రెస్ అండి. సో ఇంకా బాబుకైతే మేము దీన్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాము, ఎందుకంటే మాకు సైజ్ అయితే దొరకలేదు. ఇక్కడ ఏంటి అంటే మొత్తం మేము ఏమేం బట్టలు తీసుకున్నాము ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడైతే జస్ట్ మేము షాపింగ్కి వచ్చింది అయితే మీకు చూపిస్తున్నాను. ఇంకా పాపకు కూడా అయితే ఇక్కడ డ్రెస్సెస్ అయితే బాగున్నాయి అన్నమాట కలెక్షను. సో ఇందులో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇందులో ఒక డ్రెస్ అయితే తీసుకున్నాం అన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నట్లయితే మేము మొత్తం షాపింగ్ అయితే అంతా అయిపోయింది. సో ఇక్కడ ఏదో ఈవెంట్ అయితే జరుగుతుందన్నమాట. చూసారు కదండి, ఇంకా మొత్తం మా బట్టల షాపింగ్ అంతా అయిపోయింది. అలాగే ఈవెంట్ అయితే కొంచెం సేపు అయితే టైం స్పెండ్ చేసి ఇంకా వాళ్ళు ఇంకా నెక్స్ట్ ఈవెంట్కి రెడీ అవ్వడానికి వెళ్ళినప్పుడు ఇలా పిల్లలందరూ గ్యాదర్ అయ్యి ఇలా పిల్లలు అయితే అందరూ డ్యాన్స్లు వేస్తున్నారు. ఇంకా మొత్తం ఇలా కంప్లీట్ అంతా చేసేసుకొని ఇంకా మేమైతే ఇంకా వచ్చేసామన్నమాట. ఇంకా ఇదండి ఇవాళ వీడియో వచ్చేసి మొత్తం మా గోల్డ్ షాపింగ్ చేసుకున్నది, అలాగే మేము ఏమేం బట్టలు తీసుకున్నది అనేసి నేను మొత్తం వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఏంటంటే ఒకే వీడియోలో అయితే నేను చూపించలేను కదా. ఇప్పుడు మొత్తం మేము ఎలా షాపింగ్కి వెళ్ళాము ఏంటి అని అయితే మాత్రం అయితే చూపించాను. నెక్స్ట్ వీడియోలో ఏమేమి తీసుకున్నాను కలెక్షన్ అయితే మీకు చూపించేస్తాను అనమాట.